అందరికీ నమస్కారం. నేను మీ Acharya Ramesh, Indian Vedic astrologer and vastu expert. మానవ జీవితంపై జ్యోతిష శాస్త్ర ప్రభావం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా జ్యోతిష శాస్త్రం ఎంతవరకు వాస్తవము, భూమిపైన ఉన్నటువంటి మానవుని పైన జ్యోతిష శాస్త్రం యొక్క ప్రభావం ఎంతవరకు అనేటువంటి సందేహాలు చాలా మందికి ఉంటాయి. చాలా మందిలో సెవెంటీ పర్సెంట్ వరకు నమ్మి నమ్మకుండా ఉంటారు, కొంతమంది నమ్మరు, కొంతమంది వివిధ రకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు, కొంతమందికి అసంపూర్ణ అవగాహనతో హేళన చేస్తూ మాట్లాడతారు. వాస్తవానికి ఈ భూమి మీ ఈ భూమి మీద ఉన్నటువంటి అనేక శాస్త్రాలలో అత్యంత పురాతనమైనటువంటి శాస్త్రం జ్యోతిష శాస్త్రం. జ్యోతిష శాస్త్రం అనేది వేదాంగాల్లో వేదాంగంగా మనకు ఆరు వేదాంగాలు ఉంటాయి. ఆరు వేదాంగాల్లో జ్యోతిష శాస్త్రం ఒకటి. జ్యోతిష శాస్త్రం ఐదు విభాగాలుగా మనకు అందుబాటులో ఉన్నది. సిద్ధాంతం, సంహిత, హోర, శకునం, ప్రశ్న. ఈ ఐదు విభాగాల ద్వారా జ్యోతిష శాస్త్ర సలహాలు, సూచనలు, డైరెక్షన్స్ అన్నీ కూడా భూమిపైన నివసించే మానవుడికి ఒక దిక్సూచిగా పనిచేస్తూ ఉంటాయి. భూమిపైన ఉన్నటువంటి అనేక శాస్త్రాలు ఏది కూడా వందకు వంద శాతం ప్రామాణికంగా ఉండదు. ఒక వ్యక్తిని హాస్పిటల్కి తీసుకుపోయినప్పుడు మెడికల్ టెస్టులు చేయించగా అన్ని రకాల టెస్టులు బాగుంటాయి, కానీ అతడు మరణిస్తాడు. అప్పుడు డాక్టర్ని తప్పుపట్టలేదు. ఎందుకంటే వైద్యపరంగా అతనికి ఉన్నటువంటి పరిమితి టెస్టులను చూడడం, టెస్టుల్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించి మెడిసిన్ ఇవ్వడం, అంతవరకు డాక్టర్ గారు చేయగలిగారు. అట్లాగే జ్యోతిష శాస్త్రపరంగా ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని వందకు వంద శాతం మనకున్నటువంటి తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, తిది వార నక్షత్ర యోగ కరణాలు మరియు కర్మ, ఇవి ప్రధానంగా మనిషి మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కొంతమంది అడుగుతారు, కవలలు పుట్టారండి, కవలలు పెరిగి పెద్దయ్యారు, ఒకరు ఒక జాబ్ చేస్తున్నారు, ఒకరు ఒక జాబ్ చేస్తున్నారు, ఇద్దరిది ఒకే టైము, ఒకే లగ్నము, అంతా ఒకే సంవత్సరం జరిగింది. మరి అయితే వాళ్ళ జాతకాలన్నీ డిఫరెంట్గా ఉన్నాయంటే ఇక్కడ కర్మ సిద్ధాంతం అమలు చేయబడుతుంది అని. భూమిపైన ఒక వ్యక్తి జన్మించాడు అంటే జన్మించి జీవించి ఉన్నాడంటే అది కర్మ. కర్మ ఎప్పుడైతే తీరుతుందో ఒక్క క్షణం కూడా భూమిపైన మనిషి అనేవాడు ఉండడు. కర్మ తీరగానే ఎమ్మటే దేహంలో ఉన్నటువంటి జీవి దేహాన్ని విడిచి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో జ్యోతిష శాస్త్రాన్ని చాలా బాగా విశ్వసిస్తున్నారు. ఇలా అమెరికా లాంటి అగ్రదేశాలు జ్యోతిష శాస్త్రంలో పిహెచ్డీలను ప్రొవైడ్ చేస్తున్నాయి. జ్యోతిష శాస్త్రం అనేది ఏ మతానికి సంబంధించినది కాదు. కాకపోతే మనకు వేదం వేదాలలో చాలా బాగా చెప్పబడింది. గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ని, కర్మ సిద్ధాంతాన్ని చక్కగా మనకు వేదాంగ రూపంలో అందించడం జరిగింది. వివిధ దేశాలలో వాళ్ళకున్నటువంటి సంస్కృతుల ఆధారంగా వాళ్ళు కూడా తొమ్మిది గ్రహాలను బట్టి శాస్త్రాలను ఫాలో అవుతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా జ్యోతిష శాస్త్రాన్ని ఏ విధంగా నమ్మాలి, పాటించాలి అంటే మీ యొక్క date of birth, place of birth, time of birth, ఈ మూడు అంశాల ఆధారంగా మీకు ఒక రాశి చక్రం ఏర్పడుతుంది. ఆ రాశి చక్రంలో లగ్నము, రాశి, నక్షత్రము, వీటితో పాటుగా తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం, వీటితో పాటుగా న్యూమరాలజీ, సంఖ్యా సిస్టమ్ అంటే డేట్స్, మీరు ఏ రోజు పుట్టారు అనేటువంటి డేట్ కూడా మీ పైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని అంచనా వేయాలి అంటే దాదాపుగా తొమ్మిది అంశాలు ఉపకరిస్తాయి. ఈ తొమ్మిది అంశాలను ఆధారంగా చేసుకొని వ్యక్తి యొక్క జాతకాన్ని విశ్లేషించినప్పుడు ఆ వ్యక్తి యొక్క జాతకంలో ప్రస్తుతం ఏ గ్రహ దశ నడుస్తుంది, ఆ గ్రహ దశ ఈ జాతకుడు అనుకూలమా కాదా అనేటువంటి విషయాలు తెలుసుకొని సమస్యకు గల కారణాలు, దానికి తగిన పరిహారాలను తెలుసుకొని పాటించడం ద్వారా అప్పటికప్పుడు ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక వ్యక్తి ఒక వ్యక్తిది మకర లగ్నం అనుకోండి. అప్పుడు లగ్నం నుంచి ఆరో స్థానము, అది ఉద్యోగ స్థానం అంటారు, రోగస్థానం అంటారు, శత్రుస్థానం అంటారు. మూడు నాలుగు రకాల క్యారెక్టర్స్ ఉన్నాయి ఆ యొక్క హౌస్కి. అయితే ఆరో స్థానంలో సూర్య భగవానుడు ఉన్నాడు అనుకోండి. రాశి చక్రంలో మకర లగ్నమై ఆరో స్థానంలో సూర్య భగవాను ఉన్నప్పుడు మకర లగ్నానికి సూర్య భగవానుడు శత్రువు గ్రహము అని భావించబడుతుంది. అప్పుడు ఒకవేళ సూర్య మహాదశ నడుస్తూ ఉన్నట్లయితే మకర లగ్నమై ఆరో స్థానంలో సూర్య భగవానుడు ఉండి సూర్య భగవాను యొక్క ఆరు సంవత్సరాల దశా సంవత్సరాలు నడుస్తూ ఉన్నట్లయితే అప్పుడు ఆ జాతకుడికి ఏమవుతుందంటే ఉద్యోగం కోల్పోవడం జరుగుతుంది, అనారోగ్య స్థితి రావడం జరుగుతుంది, అప్పుల పాలవడం జరుగుతుంది, కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేక ఇబ్బందులు పడవలసినటువంటి సమయం ఎదురుపడుతూ ఉంటుంది. అంటే ఇంకో విషయం తెలుసుకోవచ్చు, మరి సూర్య మహాదశ ఆరు సంవత్సరాలు ఉంటుంది కదండి. ఆరు సంవత్సరాలు మొత్తం సూర్య సూర్యుడే రూల్ చేయడు. సూర్యుడికి ఆరు సంవత్సరాలు కమాండింగ్ పవర్ ఉన్నా సూర్య అంతర్దశ పదిహేను నుంచి పదహారు నెలలు ఉంటుంది. ఆ పదిహేను నుంచి పదహారు నెలల సమయం వరకే సూర్యుడు అత్యంత తీవ్ర ప్రతాపాన్ని చూపిస్తాడు. మళ్ళీ మిగతా సమయంలో చంద్రుడు, కుజుడు తలా రెండు సంవత్సరాలు, పదిహేను నెలలు, పద్నాలుగు నెలలు, మూడు నెలలు అట్లా మిగతా ఎనిమిది గ్రహాలు కూడా ప్రభావాన్ని చూపిస్తాయి. అలా ప్రభావాన్ని చూపించినప్పుడు మకర లగ్నానికి కొంతమంది మిత్రులు, శత్రువులని గ్రహాలలో కూడా ఉంటారు. మకర లగ్నానికి శని శని టైము, శుక్రగ్రహ టైము, రాహుగ్రహ టైము, బుధగ్రహ టైము అనుకూలం. సూర్య మహాదశ ఆరు సంవత్సరాలు నడుస్తున్నప్పటికీ సూర్య అంతర్దశలలో ఎప్పుడైతే శుక్ర అంతర్దశ, శని అంతర్దశ, రాహు అంతర్దశ, బుధ అంతర్దశ వచ్చినప్పుడు ఈ మకర లగ్న జాతకుడికి కాస్తంత రిలీఫ్ ఉంటుంది. ఆ సమయాల్లో చేసినటువంటి పరిహారాలు ఆ జాతకుడికి పనిచేసి అతడు ఆ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇది దశా సిస్టంలో మకర లగ్నానికి రవి యాంటీగా ఉన్నప్పుడు జరిగేటువంటి ఇబ్బందులు, దానికి తగిన పరిహారాలు చేస్తే బయటపడేటువంటి విధానం. అలాగే కొంతమంది గురుగ్రహ టైం బాగలేదు, గురుగ్రహం వాంచలేడు అంటారు. జాతక చక్రంలో గురుగ్రహం మంచిగున్నప్పటికీ ఆ గ్రహము నీ నక్షత్రానికి అనుకూలమా, నీ రాశికి అనుకూలమా, నీ లగ్నానికి అనుకూలమా అనేది చూసుకోవాలి. ఈ మూడింటికి దేనికి అనుకూలం కాకపోతే గురు భగవానుడు మంచి పొజిషన్లో ఉన్నా నీకు ఏమాత్రం మంచి చేయడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఉండేటువంటి ఒక వీధిలో ఒక కోటీశ్వరుడు ఉన్నాడు. అతడు మీకు ఫ్రెండు కాడు, బంధువు కాడు, మీకు ఏదైనా బిజినెస్లో ఒక పార్ట్నరు కాడు. అటువంటి సమయంలో మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ కోటీశ్వరుడైన అతడు మీకు ఏ విధంగా సహాయపడగలడు? ఏ విధంగా సహాయపడగ పడలేడు. అట్లనే జాతక చక్రంలో కూడా మనకు రెండు వర్గాలు ఉంటాయి, శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు అని. శనిపాలిత గ్రహాలు మాత్రమే శనిగ్రహ సంబంధిత గ్రహాలకు సహాయ సహకారాలు చేస్తాయి.
అలాగే గురుపాలిత గ్రహాలకు గురుపాలిత గ్రహాలు మాత్రమే వివిధ భావాల్లో సంచరిస్తున్నప్పుడు వారికి మాత్రమే అనుకూలంగా పనిచేస్తాయి. ఈ విధంగా జ్యోతిష శాస్త్రము విభిన్న కోణాలుగా విభిన్న పద్ధతులలో ఒక అంశం ఒక అంశానికి కేంద్రీకృతం కాకుండా మనిషి పైన ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రం సర్వసమ్మతమైనది, ఇది కాలానికి సంబంధించినది. అందుకే చాలామంది డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా పేరు ప్రకారంగా రాశి నక్షత్రం ఆధారంగా జాతకం చెప్పించుకుంటారు. అది కూడదు. తప్పనిసరిగా date of birth, time of birth, place of birth ఉంటేనే నువ్వు పుట్టినటువంటి టైం ఆధారంగా మనం చనిపోయేంత వరకు ఉన్నటువంటి స్థితిగతులు మొత్తం కూడా మన కాలక్రమంగా తెలియచేయబడతాయి. మీరు తెలుసుకుంటే ప్రతి ఒక్కరు కూడా అండి ముప్పై రోజులకోసారి, నలభై ఐదు రోజులకోసారి మన రాశి చక్రాన్ని, రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహాలు, మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు, మీకు ఉన్నటువంటి యోగాలు అవయోగాలు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే రాబోయేటువంటి ప్రమాదాలను ముందే గమనించి తగిన విధంగా పూజా పురస్కారాలు, దాన ధర్మాలు, యజ్ఞ యాగాదులు నిర్వహించుకుంటూ ఉంటే అట్టి సమస్యల నుంచి మీరు బయటపడడానికి, ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదంతా కూడా శాస్త్రపరమైనటువంటి ఒక అధ్యయనం. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి జ్యోతిష పండితులు, వారు జ్యోతిష శాస్త్రంలో పీజీ చేశారా, PhD చేశారా, ఎంత పరిశీలన చేయండి. జ్యోతిష శాస్త్రాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం గణితమే ఉంటుంది, మొత్తం కూడా ఎనాలిసిస్ ఉంటుంది. ఒకసారి మీరు గూగుల్లో Astrology అని టైప్ చేస్తే చాలా పెద్ద పెద్ద చార్ట్స్, విశ్లేషణలు, టైం అనాలిసిస్, గ్రహాల మూమెంట్స్, ఆస్పెక్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి జ్యోతిష శాస్త్రం అన్ని శాస్త్రముల కంటే మహోన్నతమైనది, సర్వ ఉత్కృష్టమైనది, హండ్రెడ్ పర్సెంట్ యథార్థమైనది. కాబట్టి ఎప్పుడైనా సరే మీ యొక్క జీవితం గురించి పూర్తి విశేషాలు తెలుసుకోవాలంటే కనుక అనుభవజ్ఞుడైన జ్యోతిష్యుని సంప్రదించండి. అంతెందుకండి, ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద వ్యాపారస్తులు మొత్తం కూడా ఫ్యామిలీ ఆస్ట్రాలజర్స్ కలిగి ఉంటారు. వారి యొక్క డైరెక్షన్స్ లేనిదే వాళ్ళు ఇంటి నుంచి బయట అడుగు కూడా పెట్టరు. కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి జ్యోతిష్య నిపుణుడిని సంప్రదించి వారిని మీ ఫ్యామిలీ ఆస్ట్రాలజర్గా నియమించుకొని ప్రతినిత్యం మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి సభ్యులందరి జాతక చక్రాలను వారికి తెలియచేసి వారి ద్వారా సలహాలు సూచనలు పాటించడం ద్వారా తప్పకుండా మీ జీవితంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి పోవడానికి మార్గం ఏర్పడుతుంది. అట్లాగే ఊహించినటువంటి ఇబ్బందులు రాబోయే సమయంలో ఊహించినటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటుంటే గనక మీ జ్యోతిష్యుడు ముందుగానే మీకు అలర్ట్ చేస్తాడు. కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని తప్పకుండా పాటించండి. జ్యోతిష్యుడు భగవంతుడికి భూమిపైన ఉన్న మనుషునికి మధ్య ఒక వారధి లాంటివాడు. జ్యోతిష్యుడు దేవుని తర్వాత అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. కాబట్టి శాస్త్రపరమైనటువంటి శాస్త్ర అవగాహన, సంపూర్ణమైనటువంటి నాలెడ్జి, యోగ్యత ఉన్నటువంటి మంచి జ్యోతిష శాస్త్ర నిపుణుని యొక్క సహాయ సహకారాలతో మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోండి. మీకు ఏదైనా జ్యోతిష శాస్త్ర సలహాలు కావాలి అన్నా, వాస్తుపరమైనటువంటి అంశాలలో సలహాలు సూచనలు కావాలన్నా, పరిహారాలు కావాలన్నా నా నంబర్కి కాల్ చేయండి. మంచి పరిహారాలను పొందండి. మీ జీవితాన్ని ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీర్చిదిద్దుకోండి. శ్రీమాత్రే నమః. God bless you all.